హాయ్, అందరికీ నమస్తే. మీకు ఈ పక్కన చూపిస్తున్న బీసీ మైనార్టీ కులాలు రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ వీళ్ళు ఎక్కడ కూడా వార్డు మెంబర్గా కూడా నిలబడడానికి అర్హులుగా లేరు. ఎందుకంటే బీసీల దానిలో అతి తక్కువ జనాభా ఉన్నటువంటి మైనార్టీ కులాలు. అందుకే వీళ్ళని ఎప్పుడైనా కానీ సర్పంచ్, ఎంపీటీసీలో కానీ, ఉద్యోగాలలో కానీ పక్కన పెడతారు. ఏ ఒక్క మన నాయకుల దగ్గరికి పోయినా కానీ మీ కులం ఎంత ఉంది, మీ ఇందులో అంత ఊరుకు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు కదా, మీకు ఎట్లా టికెట్ ఇవ్వాలని అంటారు. ఉద్యోగాలలో కూడా అలాంటి పరిస్థితే. అయితే వీళ్ళని ఏం చేయాలంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ 20-25 కులాలన్నీ కలిసి, ఇవి బీసీ మైనార్టీ కులాలు, వీళ్ళందరూ కలిసి ఒక జట్టుగా ఏర్పడితే అప్పుడు వీళ్ళకు ఒక బలము బలగం ఏర్పడుతుంది. సింగిల్గా వీళ్ళు ఒక కులంగా వెళ్ళిపోతే వాళ్ళకి అక్కడ ఎటువంటి అర్హత కానీ వాళ్ళకు ఒక కుర్చీ కానీ కూడా వేయరు. ఎందుకంటే ఈ కులాలన్నీ కలిసి ఐకమత్యంతో ఒక తాటిపై వెళ్తే మాత్రం బలం ఉంటుంది, కోట్ల జనాభా ఉంటుంది. అదే ఇందులో ఏ ఒక్క కులం మాత్రమే వెళ్ళారనుకో వేలల్లో లక్షలలో మాత్రమే ఉంటారు. ఈ అన్ని కులాలు కలిసి మనము ఏదైనా పోరాటం చేస్తే వీళ్ళకి హక్కులు, వీళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ అవన్నీ పొందుతారు. కనీసం ఈ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కరు కూడా వార్డు మెంబర్ కూడా నిలబడలేకపోతున్నారు. రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, పథకాలలో కానీ వీళ్ళకి ఎలాంటి లబ్ధి పొందదు. ఎందుకంటే వీళ్ళు ఈ ఇప్పుడున్న పక్కకున్న ఈ కులాల పేర్లలో ఏ ఒక్కరు కానీ వెళ్ళారనుకో ఒక కులంగా, మీ కులం ఎంత ఉన్నారు, మీ జనాభా ఎంత ఉంది అని అడుగుతున్నారు. అదే వీళ్ళన్ని కులాలు ఇప్పుడు పక్కన ఉన్న కులాలన్నీ కలిసికట్టుగా పోతే అప్పుడు జనాభా ఎక్కువగా కనబడుతుంది. వీళ్లకు ఒక రిజర్వేషన్ అంటూ కల్పిస్తే వీళ్ళే ఎక్కడైనా కానీ నిలబడగలుగుతారు. ఇప్పుడు ఒక ఎస్సీ ఎస్టీ ఉన్నారనుకోండి, ఒక రెడ్డి రావు మీద నిలబడితే గెలుస్తారా? గెలవరు కదా. వాళ్ళకి రిజర్వేషన్ ఉంది, ఏంది ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్. అలాగే బీసీ మైనార్టీ కులాలకు కూడా రిజర్వేషన్ ఉంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు. వీళ్ళందరూ కలిసి ఏకదాటిపై నడవాలి. ఈ అన్ని కులాలు ఇప్పుడు మన పక్కన కనబడుతున్నటువంటి ఈ పేర్ల కులాలు అందరూ కలిసి ఒక సమూహంగా మారితే అప్పుడు కోట్లాది జనాభా ఏర్పడుతుంది. అప్పుడు వీళ్ళకు ఒక రిజర్వేషన్ అంటూ ఉండాలి అని వాళ్ళు కూడా ఇస్తారు. రిజర్వేషన్ కాకుండా పథకాలు, మరియు ఈ కులాలలో ఎవరైనా చనిపోయినా కానీ ఎప్పుడు కూడా పేపర్లో రాదు. అదే ఒక భూస్వామి కానీ ఎవరైనా చనిపోతే మాత్రం ఇలా చనిపోయాడు అంటాడు. వీళ్ళకు కనీసం కుల వృత్తులు లేక మొత్తం కుల వృత్తులు నాశనం అయిపోయి ఇప్పుడు బ్రతకడానికే వీళ్ళు కష్టపడుతున్నటువంటి పరిస్థితి. ఏది కుటుంబ భారమే కష్టంగా ఉంది. ఈ పక్కన పేర్లో ఉన్నటువంటి కులాలు ఇవి బీసీ మైనార్టీ కులాలు అన్నట్టు.
వీళ్ళు బ్రతకడానికే డబ్బు లేనప్పుడు వీళ్ళ ఏది అది మన ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకున్నారని ఇలా చెప్పినా కానీ ఏ టీవీలో పేపర్లో ఇవ్వరు. అదే మనందరం ఐకమత్యంగా ఉంటే ఈ బీసీ మైనార్టీ కులాలందరూ ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండి అన్ని ఈ కులాలు ఉన్నటువంటి ఈ పేరులో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఒకేసారి మనం ప్రభుత్వాన్ని దగ్గర కానీ లేకపోతే మీటింగులు పెట్టినా జనాభా ఎక్కువ ఉన్నదనే ఒక ఊహకస్తారు. ఊహ కాదు, ఒక నిశ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సింగిల్గా వాళ్ళు ఒక్కరే ఒకటే కులం పోతే మీ జనాభా తక్కువ ఉందా మీకు వెళ్ళిపోండి అని మీకు కుర్చీ కూడా వేయడు వాడు. అదే వీళ్ళందరూ కలిసిపోతే అమ్మ వీళ్ళందరూ ఐకమత్యం అయ్యారు ఈ బి. మైనార్టీ కులాలు అంటే జనాభా మైనార్టీ కులాలు అంటే బీసీల దానిలో జనాభా తక్కువ ఉన్న కులాలు వీళ్ళందరూ ఐకమత్యం అయ్యారనుకో సముద్రం అయిపోతుంది. ఆ సముద్రంలాగా జనాభా ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళు నీకు కూర్చోవడానికి కుర్చీ ఇస్తాడు ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ, ఎక్కడ పథకాల దగ్గర కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, ఎక్కడైనా దానికి బలం ఉంటుంది. అందుగురించి మనందరం కలిసికట్టుగా ఈ కులాలన్నిట్లు కూడా మనం ఐకమత్యంతో పిరికిడి బిగించితే అప్పుడు బలం ఎక్కువగా ఉంటుంది. మన ఈ కులాలందరూ కూడా ఐకమత్యంగా అండి. అప్పుడు ఎక్కడికైనా మీరు కలెక్టర్ ఆఫీస్ కోండి, ఎక్కడికి పోయినా ఇంత జనాభా ఉందా వీళ్ళు బీసీ మైనార్టీ కులాలు, ఇన్ని వరకు ఈ కులాల పేర్లే తెలియదని అంటారు వాళ్ళు.